నీవే నా జీవం, నీవే నా సర్వం.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొక దినం మరి మీతో మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన ఈ కృపను బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావములు మన యేసుక్రీస్తు ప్రభు వారికి కలుగునుగాక. ఆమేన్. అందరూ బాగున్నారా? మరి మీ అందరికీ కూడా ప్రభుపేట వందనాలు. మరి మీ అందరి కోసం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నాము. మీరు ఫోన్లు చేస్తున్నారు. మీ ప్రతి ప్రార్థన అవసరతలు మేము రాసుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. మరి నిన్నటి దినమున ఊహించని రీతిగా దాదాపుగా మరి పద్నాలుగు వందల మిస్డ్ కాల్స్ వచ్చాయండి. లైన్స్ బిజీ వచ్చేసాయి. హల్లెలూయా. నిజంగా ఎంత అద్భుతంగా ఈ పరిచర్యను దేవుడు తీసుకెళ్తున్నాడంటే అంత ఘనంగా ఈ పరిచర్యను దేవుడు తీసుకెళ్తా ఉన్నాడు. మరి మీరు కూడా మరి పరిచర్యకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు, కానుక రూపంలో కానీ, పరిచర్యకు సపోర్టింగ్ కానీ, మరి మీ ప్రార్థనలో కానీ మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నందుకు మరి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మరి కొద్ది నిమిషాలు మరి మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై మూడు నుంచి మరి ముప్పై రెండవ వచనం వరకు చివరి వరకు అందరం కలిసి చదువుదాం. నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. మనము ఒకరికొకరము అవయములై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. కోపపడుడి గాని పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. అపవాదికి చోటియ్యకుడి. దొంగలివాడు ఇక మీదట ఇక మీదట దొంగలిక అక్కర గలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమావృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. విమోచన దినము వరకు ఆయనందు మీరు ముద్రింపబడి ఉన్నారు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వం మీరు విసర్జించుడి. ఒకని యెడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. మరి ఈ దినం దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. శ్రద్ధగా మనం విందాం. మనం గమనించినట్లయితే ఒకరికొకరు ఎలా ఉండాలని చెప్తుంది దేవుని వాక్యము. దయ కలిగి కరుణాహృదయములై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుకోండి.
ఈరోజు నా క్షమాపణ ఎవరు చెప్పగలుగుతారు? ఎవరు క్షమించగలుగుతున్నారు? ఎవరైతే నూతన జీవితం అంటే పాత జీవితాన్ని అన్నిటినీ వదులుకొని, పాత జీవితం అంటే ఏంటి? ముప్పై ఒకటో వచనం మనం చూస్తే ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును విసర్జించిన వారే నూతన జీవితం. నూతన జీవితంలో జీవించేవారే క్షమించగలుగుతారు. దేవుడు వారికి అంత గుణమిస్తాడు, క్షమించంత గల మనసు దేవుడిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన మరి కార్యక్రమాలు వీక్షిస్తున్న ప్రియ దేవుని పిల్లలారా, మరి మీరు నూతన జీవితాన్ని ప్రారంభించారా? నూతన జీవితంలో మీరు ఉన్నారా? అయితే మీ జీవితంలో ఏముండకూడదు? కోపం ఉండకూడదు, అబద్ధాలు ఉండకూడదు. ఎందుకంటే మనము దేవుని సొత్తై ఉన్నాం, క్రీస్తు యేసునందు మనము ఉన్నాము కాబట్టి, మరి ఈరోజు నూతన జీవితం మనం జీవిస్తున్నాం కాబట్టి పాత రోత జీవితంలోనికి మనం తిరిగి వెళ్ళడానికి వీలు లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజున మరి మీరందరూ కూడా గమనించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. చాలామంది పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. పాత జీవితంలో ఎట్లున్నారో కొత్త జీవితంలో కూడా అలాగే ఉంటారు. పేరుకేమో బాప్తిసం, పేరుకేమో ప్రభు బల్ల, కానీ జీవితంలో కొంచెమైనను మార్పు అనేది కనపడట్లేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, నూతన జీవితం జీవిస్తున్న వారు పాత జీవితాన్ని ఏం చేయాలండి? విసర్జించాలి. నీలో ఇంకెన్నడూ పాత చేష్టలు, పాత కోరికలు, పాత తలంపులు, పాత అలవాట్లు, పాత వ్యసనాలు నీలో ఇంక ఉండకూడదు. ఎందుకంటే you are now with Christ. ఇప్పుడు నీవు యేసుతో ఉన్నావు. యేసుతో ఉన్నవారు పాపానికి చోటు ఇయ్యరు, అపవాదికి చోటు ఇవ్వరు. హల్లెలూయా. ఇరవై ఏడు మనం చూస్తే అపవాదికి చోటు ఇయ్యకుడి. ఎవరు చోటిస్తారు అపవాదికి అంటే నూతన జీవితం లేని వారే అపవాదికి చోటిస్తారు. ఈరోజు మనందరూ కూడా ఒకప్పుడు పాత జీవితంలో అపవాదికి చోటిచ్చిన వారమే, తల్లి గర్భములో పాపముతో జన్మించిన వారమే, ఈ లోకములో పాపముతో బ్రతికిన వారమే, పాపముతోనే ఉన్నవారము. అయితే ఒకానొక రోజున దేవుడు తన వాక్యం ద్వారా, దేవుడు తన సన్నిధి ద్వారా, తన దర్శనం ద్వారా, తన స్వరము ద్వారా చాలామందిని మిమ్మల్ని మార్చాడు. ఈరోజు మీరందరూ నూతన జీవితం ఎలాగ జీవిస్తున్నారు? కూర్చొని వాక్యం వింటున్నావే అమ్మా, వాక్యం వింటున్నావు కదయ్యా, ఎలాగే నీకు గుణం వచ్చింది అంటే నా దేవుడు నీ జీవితాన్ని మార్చాడు. ఒకప్పుడు నువ్వు పాపిగా ఉన్నావు, ఇప్పుడు నా దేవుని నీతిమంతునిగా మార్చాడు. నూతన జీవితంలో నిన్ను దేవుడు నడిపిస్తున్నాడు క్షేమకరంగా.
కాబట్టి ఈరోజు నువ్వు క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాలు చూడగలుగుతూ ఉన్నావు. ఈ సత్యమైన మాట ఈరోజు కళ్యాణ్ బాబు ప్రకటిస్తున్న మాట ఏంటంటే, ఈరోజు నువ్వు నూతన జీవితంలో ఎలాగ జీవిస్తున్నావు? జ్ఞాపకాలు తెచ్చుకొని, ఒకప్పుడు ఎలాగుండేవాడిని, ఒకప్పుడు ఇప్పుడు అయ్యో ఈ జీవితం అంతా ఇంత భక్తి అనవసరంగా చేస్తున్నానే, అప్పుడు బాగా అందరూ నాతో కలిసిమెలిసి ఉన్నారు, నా ఫ్రెండ్స్ ఈరోజు అందరిని వదిలిపెట్టారు, ఈరోజు నా పాత స్నేహితులు పాత చెడ్డల వాటిలన్నీ నాకు దూరం అయిపోయినాయి, అనవసరం బాప్తిసం తీసుకున్నాను బాధపడే ఉన్నారు చాలామంది, చాలామంది ఉన్నారు అట్లా బాధపడేవారు. ఒకరోజు ఒక సేవకుడు ప్రసంగిస్తూ ఉంటే, సంఘంలో బోధిస్తూ ఉంటే, నూతన జీవితం కలిగి ఉండాలంటే ఒక యవనస్తుడు అన్నాడంట, నూతన జీవితం అంటే అంటే ఏంటి అంకుల్ అంటే, ఆ అంకుల్ అన్నాడంట, నూతన జీవితం అంటే పాతవన్నీ పోగొట్టుకోవాలి. అప్పుడు ఇతను అన్నాడంట, అయితే అంకుల్ మరి బాప్తిసం పేర్లు ఇచ్చాను కదా, అందరూ నా పేరు కొట్టేసేయండి. ఎందుకు నానా? ఎందుకంటే నేను పాత వదులుకోలేను, పాతవి నేను మర్చిపోలేను, నా ఫ్రెండ్స్కి దూరంగా ఉండలేను, అల్లరితో కొన్ని ఆటపాటలు దూరంగా ఉండలేను, ద్వేషానికి కోపానికి దూరంగా ఉండలేను, దుష్టత్వానికి దూరంగా నేను ఉండలేను, నా వల్ల కాదు పాస్టర్ గారు అన్నాడంట. అందరూ ఆశ్చర్యపోయారంట. చూసారా, ఈరోజున మనిషి మారడానికి ఆలోచన చేస్తున్నాడు, జీవితం మార్చుకోవడానికి ఎందుకో మరి డిలే చేసుకుంటున్నాడు. నాకు ఈ మధ్య ఒక ఫోన్ వచ్చిందండి. ఆమె వయసు డెబ్బై సంవత్సరాలంట. ఇప్పుడు ఆమె అంటుంది, అయ్యా నా జీవితం నేను మార్చుకోవాలనుకుంటున్నాను. డెబ్బై సంవత్సరాలకు ఏం జీవితం మార్చుకుంటారండి అంత అయిపోయాక? కొంతమంది అంతే, ముసలోళ్ళు అయ్యాక బాప్తిసం తీసుకోవాలే, చచ్చిపోయే ముందర జీలకరింపు బాప్తిసం తీసుకుందాంలే, పెళ్ళికి ముందు బాప్తిసం తీసుకుందాంలే కదా. కొంతమంది చిన్న పిల్లలకే వాళ్ళకి ఏం తెలియదు, అసలు వాక్యం గురించి తెలియదు, దేవుడు వాళ్ళకి బాప్తిసం ఇచ్చేస్తారు పుట్టగానే. బైబిల్ ఇవన్నీ ఉన్నాయా? ఏం చేస్తున్నారు మీరు భక్తి? ఏంది రోజు రోజుకి వాక్యాన్ని మూఢనమ్మకాల వైపు తీసుకెళ్తున్నారు? రోజు రోజుకి వాక్యాన్ని ఎందుకు ఆచారంలాగా తీసుకెళ్తున్నారు? ఎవరు నేర్పించారు మీకు పద్ధతులని? ఈరోజు ఒక సేవకునిగా, దైవజనునిగా, దేవుని బిడ్డగా నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, జాగ్రత్త. ఈ రోజున నీవు ఈ లోకములో పాత జీవితాన్ని కలిగి నువ్వు మళ్ళీ నూతన జీవితంలో ఉన్నావంటే శాపానికి గురవుతావు, నరకానికి గురవుతావు, తరతరాలు శాపం ఉంటుంది నీ కుటుంబం మీద. జాగ్రత్త. ఆలోచన చేస్తున్నావా? భయము భక్తి కలిగి నువ్వు ఉన్నావా? దేవుని బిడ్డగా, దేవుని సొత్తుగా నువ్వు ఉన్నావా? మరి ఈరోజు మనం ఆలోచన చేద్దాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నీ మాటలు ఎంత దూరం వినిపిస్తున్నాయో నాకు తెలియదు, కానీ ఈరోజు దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. అపవాదికి చోటు ఇయ్యద్దు. వాడు బాప్తిసం తీసుకున్న వాళ్ళని ఎక్కువ గలీజ్ చేయాలని చూస్తాడు, అవమానం తీసుకురావాలని చూస్తాడు, సంఘంలో లేనిపోని తలనొప్పి అంతా తీసుకొస్తాడు వాడు. ఒక యవనస్తురాలు బాప్తిసం తీసుకుంటుంది, కానీ ఒక యవనస్తుడు బాప్తిసం తీసుకుంటాడు, కానీ కానీ వారిద్దరు కూడా చర్చిలో ఒకరినొకరు చూసుకుంటూ ఆమె పాట పాడుతూ ఈడు పాట పాడుతూ ఈడు పాట పాడుతూ ఆమె పాట పాడుతుంది, ఈడు వాక్యం చెప్తే అతను వాక్యం చెబితే అతను వాక్యం చెప్తే దీని వాక్యం చెబుతుంది.
ఇదేనా నూతన జీవితం అంటే? నూతన జీవితం అంటే యవనస్తులు ఇదేనా? క్రీస్తు కోసం సైనికుల వలె నువ్వు పనిచేయడం మర్చిపోయి ఈ లోకంలో లోక అమ్మాయిల కోసమో, తాగుడు కోసమో, ఫ్రెండ్స్ కోసమో, ఇదా భక్తి నువ్వు చేసే భక్తి? ఒకరోజు ఒక చర్చిలో ఒక యవనస్తుడు కీబోర్డు కొడతా ఉన్నాడంట. కీబోర్డు కొడతా ఉంటే స్టైల్గా మంచి డ్రెస్ వేసుకుని కీబోర్డు కొడుతూ చేతికి ఒక ఉంగరం, మెల్ల ఒక లావు చేనేసి, ఒక షర్టు లోపల టీ షర్ట్ వదిలేసి పైన షర్ట్ వేసుకుని కీబోర్డు కొడతా ఉన్నాడంట. అమ్మాయిలందరూ వాని దిక్కు చూస్తా, వీళ్ళు అమ్మాయిల దిక్కు చూస్తా లైన్ వేస్తున్నాడంట. అంటే వీడు కీబోర్డు కొట్టే దేవుని కోసం కాదు, ఎవరి కోసము? అందరు నన్ను చూడాలా, అమ్మాయిలు నన్ను చూడాలా, నేను అమ్మాయిలను చూడాలా. ఈరోజు ఇట్లుందండి పరిస్థితి. రోజు రోజుకి సైతానిగాడు మన నెత్తి మీదకి ఎక్కి కూర్చుంటున్నాడు. నిశ్చత లేదు భక్తిలో, భక్తిలో భయం కనపడడం లేదు. భక్తిలో దేవుడు చూస్తున్నాడు, రహస్యమందు దేవుడు చూస్తున్నాడని ఈరోజు మనుషులకు అసలు కొంచెమన్నా కూడా భయం లేదు, విశ్వాసులకు భయం లేదు. ఈరోజు సంఘాలలో ఎంత గలీజ్ కార్యాలు జరుగుతూ ఉంటాయి కొన్ని సంఘాలలో చెప్పడానికి కూడా నాకు సిగ్గేస్తూ ఉంటుంది. సంఘాలకు వస్తారు, సంఘంలో ఎన్నో తప్పుడు కార్యక్రమాలకు చోటిస్తూ ఉంటారు కదండి. నేను ఒక చర్చిలో చూశాను, ఒక ఆమె కట్టెల బ్యాగ్ నుండి చీరలు పట్టుకొచ్చి చర్చిలో చీరలు అమ్ముకుంటా ఉంది. చర్చిలో వ్యాపారం, చర్చిలో వడ్డీల వ్యాపారాలు, చర్చిలో వ్యాపారాలు, బూతులు. చర్చిలోనే ఉంటారు, ఆనే బూతులు మాత్రం వాళ్ళ భర్తను వాళ్ళ భార్యను కదా, ఆన్నే ఉంటారు, పిల్లల్ని తిడతా ఉంటారు పచ్చి బూతులు. ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలోనే సక్రమంగా లేవే, నీలో నూతన జీవితం అసలు ప్రారంభమే కాలేదే, నీకు బాప్తిసం ఎందుకు, బల్ల ఎందుకయ్యా? ఈరోజు బాప్తిసం తీసుకున్నావు, రక్షించబడ్డావు, మారు మనసు పొందావు, మరి ఎట్లాగ ఉండాలి నీ జీవితము? ఊరికే బాప్తిసం తీసుకుని తెల్ల షర్ట్ వేసుకుంటారు, అది కాదయ్యా బాబు, నీ జీవితం మారాలి. బాప్తిసం తీసుకుంటానే తెల్ల చీర కట్టుకుంటారు, అది కాదు కావాల్సింది. నీ అలంకారము, నీ వస్త్రాలు కాదు దేవుడు చూసేది, నీ హృదయాన్ని పరిశీలించి పరిశోధించే దేవుడు నా యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. నూతన జీవితం జీవిస్తున్నావా? అయితే నీలో పాపానికి చోటు ఇవ్వనే ఇవ్వకూడదు. ఓర్పు కలిగి ఉండాలి, సహనము కలిగి ఉండాలి, క్షమించే గుణము కలిగి ఉండాలి, ప్రేమ గుణము కలిగి ఉండాలి. ఇదే నా దేవుడు మీకు నేర్పించేది. ఉండేది ఉన్నట్టు చెప్తే, ఒక విశ్వాసి ఒక మాట ఫోన్ చేసి నాతో ఒక మాట అన్నాడు, అన్నయ్య నువ్వు ఇలా ఉండేది ఉన్నట్టు చెప్తే నీకు ఎవరు స్పాన్సర్ చేయని కూడా ముందుకు రారన్నయ్య అన్నాడు. నువ్వు ఇలా ఉండేది ఉన్నట్టు మాట్లాడితే నీ ప్రోగ్రాం ఎవరు చూడన్నా వేరే ప్రోగ్రాంలు చూసుకుంటాడు, వాళ్ళకి స్వస్థతలు కావాలా, వేరే వేరే కావాలా, వాక్యం అవసరం లేదన్నా అన్నాడు. <laughs> నేను చెప్పాను నవ్వుతూ, అయ్యా నేను స్పాన్సర్ల కోసం సేవ చేయట్లేదయ్యా, ఎవరో కానుకలు పంపిస్తే పరిచయం నేను చేయట్లేదయ్యా, నాకు దేవుడిచ్చిన దర్శనం, దేవుడు ఈ కార్యక్రమాలు చేయమన్నాడు, ఆయన ఇస్తాడయ్యా డబ్బులు నాకు, ఆయన ఇచ్చేవారిని ఆయన లేపుతాడయ్యా, ప్రేరేపిస్తాడయ్యా ఆయన. ఈరోజు నేను మనుషుల కానుకల కోసము, మనుషులు ఇచ్చే స్పాన్సర్ల కోసము మరి వాళ్ళకి నేను తాళాలు కొట్టమంటారా? వాళ్ళు ఏదో చేస్తారో, ఏదో ఇస్తారో ఈరో, ఈ టీవీ ప్రోగ్రాం ఆగిపోతుందేమో అని లేనిపోని బోధంతా అసత్యమైన వాక్యం అంతా చెప్పమంటారా? నాలో నూతన జీవితం ఉంది, నేను నూతన పరచబడ్డాను. నా తలంపులు ఒకప్పుడు మాదిరి లేవు, ఇప్పుడు నా తలంపులు మారాయి. నా తలంపులు మారాయంటే నా ఆలోచన ఏంటంటే మీ తలంపులు కూడా మారాలా, మీ జీవితం కూడా మారాలా, నూతన జీవితాన్ని మీరు ఎట్లుంటుందో రుచి చూడాలా. హల్లెలూయా, హల్లెలూయా. ఆకాశ పక్షులను చూడే పంటను విత్తవు, పంటను కొయ్యవు. మరి ఈరోజు మనుషుడు ఎంత కష్టపడినా సరే లాభాలు లేవు, నష్టాలు, వేదనలు, అప్పులు, సమస్యలు, కుటుంబ సమస్యలు, తగాదాలు, గొడవలు, కోర్టు కేసులు ఎన్ని ఉన్నాయి, పోలీస్ కేసులు ఎన్ని ఉన్నాయి. ఈరోజు క్రైస్తవులు అసలు చెప్పాలంటే అందరికంటే మన క్రైస్తవులమే చాలా దౌర్భాగ్యమైన స్థితిలోకి వెళ్ళిపోతా ఉన్నాం రోజు రోజుకి. ఆర్థికంగా కానీ, పేరులో కానీ, అన్ని విషయాల్లో మీరు ఏదైనా చూసుకోండి, అటు తిరిగి ఇటు తిరిగి దేవునికి అవమానం వస్తూ ఉంది. వాక్యం చెప్పిన అలాంటి సేవకులకు అవమానం వస్తూ ఉంది. ఎందుకంటే మన జీవితంలో నూతన జీవితం లేదు, నూతన కార్యాలు లేవు, పాత రోత కార్యాలే ఉన్నాయి. ఇంకా ఆకేసుకుంటారు చాలామంది, మందు తాగుతూ ఉంటారు చాలామంది, బూతులు తిడుతూ ఉంటారు చాలామంది కదా, లేనిపోని ఆచారాలు చేస్తూనే ఉంటారు, విగ్రహారాధన చేస్తూ ఉంటారు కదండి. నాకు తెలియక అడుగుతానండి, చాలామంది ఇళ్ళల్లో యేసుప్రభు ఫోటో పెట్టి యేసుప్రభు ఫోటోకి దండేస్తారండి. యేసుప్రభు చనిపోయాడా దండేయడానికి? ఆయన సజీవుడై ఉన్నాడయ్యా. ఏం చెప్తున్నారా మీ బోధకులు మీకు? ఒకవేళ మీ బోధకుడు చెప్పినా కానీ మీరు వినడం లేదా? నాకు అర్థం కావడం లేదు. ఆ సజీవునికి నువ్వు దండేస్తావా? ఆ సిలువకు నువ్వు దండేస్తావా? ఘనత కోసం కాదు. అందరూ అందరూ చూడాలని పోయి సిలువ మీద దండేస్తారు కొంతమంది చర్చిలో కదా. ఇంట్లో పటానికి అమ్మ ఫోటోకి దండేస్తాడు, నాయన ఫోటోకి దండేస్తాడు, ఇవాళ యేసుప్రభు ఫోటో కూడా దండేస్తాడు కొంతమంది. మూఢనమ్మకాల భక్తి అయిపోతుందండి రోజు రోజుకి. సేవకుడు నువ్వు ఎంతనే చెప్పుకో మా బతికింతే, సేవకుడు నువ్వు ఎంతనే చెప్పుకో మా విశ్వాసం ఇంతే, సేవకుడు నువ్వు ఎంతనే చెప్పుకో మా స్థితి ఇంతే, మేము మార్చుకోము, మేము అందుకంటే చర్చి మానుకుంటాము, నీకు నచ్చకపోతే చెప్పేయి, మేము అందుగా ఉంటే వేరే చర్చికి వెళ్ళిపోతాము. ఇప్పుడు ఉదాహరణకి నా దగ్గరికి ఆదివారం చాలామంది వస్తూ ఉంటారు బల్ల ప్రభు బల్ల కోసం. నేను చాలా పరిశీలించి పరీక్షించి బల్ల ఇచ్చే వ్యక్తిని, హెచ్చరించే వ్యక్తిని, తీసుకోవద్దు తప్పు చేస్తా అని చెప్పి డైరెక్ట్గా చెప్పేవాడిని.
ఇవ్వలేదనుకోండి బల్ల ఉదాహరణకి, వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడో ఒక చోట ఏదో ఒక చర్చి దగ్గర పోయి ఆ పాస్టర్తో బల్ల ఇప్పించుకుంటారు. బల్ల తీసుకుంటే ఏముంది, అది మామూలు రొట్టె ద్రాక్షరసం అంతే. నూతన జీవితం కలిగి స్థిరంగా ఉండి భక్తి చేస్తే అది యేసయ్య రక్తం, యేసయ్య శరీరం. హల్లెలూయా. ఆయన శరీరం, ఆయన రక్తం నీకు దొరికినప్పుడు, అంత గొప్ప భాగ్యం నీకు సంఘంలో వచ్చినప్పుడు నువ్వు ఎలాగుండాలయ్యా? ఈరోజు నువ్వు ఆలోచన చేస్తున్నావా ఈ విషయం గురించి? నూతన జీవితం జీవించు, ప్రారంభం చేయి. ఒకసారి దేవుని మహిమ ఎలా ఉంటుందో చూడు, ఒకసారి దేవుని సహాయం ఎలాగుంటుందో చూడు, దేవుడి కాపుదల ఎలాగుంటుందో చూడు, దేవుడు ఎలాగ నిన్ను పోషిస్తాడో చూడు, దేవుని ఎలాగ సంరక్షిస్తాడో చూడు. ఏ ఆపదని దరికి రాకుండా, ఏ తెగులుని దరికి రాకుండా, ఏ సమస్యని దరికి రాకుండా నా దేవుడు నీకు సహాయం చేయునుగాక. నూతన జీవితంలో జీవించే వారికే ఇది సాధ్యం, వారికే ఇవి జరుగుతాయి. పాత రోత జీవితంలో ఉండి పేరుకు కొత్త జన్మ నాది, పేరుకు నేను క్రైస్తవురాలను, పేరుకు నేను బాప్తిసం తీసుకున్నాను అంటే మాత్రం నీ జీవితంలో సున్నా కార్యక్రమాలు జరుగునుగాక. ఆమేన్. సున్నానే జరగాలంతే. మీకు మీకు దేవుడు అన్నీ ఇస్తున్నాడు కాబట్టి భక్తి చేయడంలే. దుఃఖ దినాలలో ఏం చేస్తారని చాలామంది దుఃఖ దినాల్లో భక్తి చేస్తారు, మంచిదే. కానీ చాలా పల్లెటూళ్ళలో అయితే ఆ దుఃఖ దినాల మధ్యలో ఒక పండగ వస్తుంది, ఉగాది అని. ఆ ఉగాది పచ్చడి చేసుకుంటారు, ఉగాది పండగలను చేసుకుంటారు, ఇంటి ముందర గొబ్బెమ్మలు పెడతారు, పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు, కళ్ళలు వేస్తారు, పేడలు అలుగుతారు, అన్నీ చేస్తారండి. ఆదివారం వచ్చి చీర కప్పుకొని ప్రభు బల్ల ఇవ్వండి పాస్టర్ గారు. ఎవరిని మోసం చేస్తున్నావమ్మా? ఎవరిని మోసం చేస్తున్నావయ్యా నువ్వు? దేవుణ్ణి మోసం చేస్తున్నావా? జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. నూతన జీవితం జీవించు. నీ వీధిలో సాక్ష్యం ఉండాలి, నీ గదిలో ప్రార్థన ఉండాలి, నీ మదిలో వాక్యం ఉండాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు నీ హృదయంలో వాక్యం ఉంటే నువ్వు నూతన జీవితం చేయగలుగుతావు, ప్రారంభించగలుగుతావు, నూతన జీవితంలో పడిపోకుండా నువ్వు ముందుకు సాగగలుగుతావు యేసు నామములో. హల్లెలూయా. ఈరోజు నీలో నూతన జీవితం లేదంటే, నువ్వు పడిపోతున్నావు అంటే దానికి కారణం ఏంటంటే నువ్వు అపవాదికి చోటు ఇచ్చావు కాబట్టి, నూతన జీవితంలో నువ్వు ఎక్కి రాకుండా వాడు నిన్ను వెనక్కి వెనక్కి లాగుతా ఉన్నాడు కాబట్టి నువ్వు బయటికి రా, వానిలో నుంచి, వాని ఉచ్చులో నుంచి బయటికి రా, వాడేసిన మాయలో నుంచి నువ్వు బయటికి రా. అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, అన్నా తమ్ముళ్ళారా, అయ్యల్లారా, ఈరోజు మీ మంచికు రెండు చేతులు జోడి నేను మీకు చెప్తున్నాను, మీరు మారితే నాకు ఏ లాభం రాదు, మీరు నూతన జీవితం జీవిస్తే నాకు ఏ లాభం రాదు. కానీ నేను ఎందుకు చెప్తున్నా అంటే, నా అన్నలు, నా తమ్ములు, నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా అవ్వలు, నా తాతలు నన్ను ప్రేమించేవారు, ఈ ప్రసంగాలు ప్రేమించేవారు నరకానికి పోకూడదని నిత్యం ప్రార్థన చేసే సేవకుని నేను. మీ పక్షాన నిత్యం ఉపవాసాలుండి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసేవాడిని.
మీ కుటుంబాల కోసం ప్రార్థన చేసేవాడిని నేను. ఒక యవ్వనస్తుని, నాకెంతో ఆశ మీరంటే, ఎంతో ప్రేమ నాకు మీరంటే. మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ అన్ని రోజు నేను వాటి బుక్స్ చదివి ప్రతి పేరు మీద చేయి పెట్టి ప్రార్థన చేసిన రోజులు ఉన్నాయి ప్రతిరోజు. ఈరోజు నా సమయం దొరికినప్పుడల్లా రాత్రి మూడు నాలుగు అవుతుందండి ప్రార్థన ముగించేసరికి. అన్ని వేల మంది కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాను ఆగిపోకుండా. ఈరోజైతే ఉదయం ఐదు గంటలకు పడుకున్నాను, తొమ్మిదికి లేచాను. అంటే ఎంతసేపు పడుకున్నానండి? కేవలం ఫోర్ అవర్స్ స్లీప్, ఐదు ఫైవ్ టు నైన్. చూడండి అసలు ఎంత కష్టపడుతున్నాను దేవుని సేవలు. ఎందుకంటే మీరు ప్రభు రాజ్యంలో ఉండాలి. డాక్టర్ చెప్పాడు, అయ్యా నువ్వు బాగా నిద్రపోవాలి, నీకు బ్యాక్ పెయిన్ ఉంది, నీకు నరాలు కొంచెం వీక్గా ఉన్నాయి, బ్లడ్ బ్లడ్ ఫ్రీగా నీకు పాస్ అవ్వట్లేదు, నిలబడి నిలబడి నీ బాడీ అంతా స్ట్రక్కింగ్ అయిపోతూ ఉంది, స్ట్రక్ అయిపోతున్నట్టుగా ఉంది, నువ్వు చాలా కష్టపడతా ఉన్నట్టు నాకు అర్థమైంది, కాబట్టి బాగా రెస్ట్ తీసుకోవాలన్నాడు డాక్టర్. నేను చెప్పాను డాక్టర్తో, రెస్ట్ తీసుకుంటే సమాధిలోనే చచ్చిపోయేంత వరకు నా ఏసైతోనే సేవ చేస్తా. ప్రయాస అయినా కుంటివాన్నైనా నేను ఏ స్థితిలో ఉన్నా కానండి నా ప్రభు చేయి విడువను, మీ చేయిని విడువను. మీకోసం ప్రార్థన చేస్తా, మీకోసం ప్రకటిస్తా, మీకోసం బోధిస్తా, మిమ్మల్ని ప్రభు రాజ్యానికి తీసుకెళ్తా. అట్టి కృప దేవుడు నాకు మీకు దయచేయనుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక నుంచైనా నీతి యందు యథార్థ యందు భయము భక్తి గలవారమై దేవుని పోలికగా మనం నవీన స్వభావం ధరించుకుందాం. నూతన జీవితాన్ని మనం ఆరంభించుదాం. పాత రోత జీవిత అలవాట్లన్నీ మార్చుకుందాం. యేసు నామములో ప్రభువుకు తగినట్టుగా ఉందాం. క్రీస్తు విడిచి వెళ్ళిన మాదిరిని మనం పాటిద్దాం. క్రీస్తు నేర్పించిన దారిలో, క్రీస్తు నడిపించిన దారిలో, క్రీస్తు నేర్పించిన వాటిని మనం అనుసరిస్తూ మన జీవితాన్ని ముందు కొనసాగించుకుందాం. ఈరోజున రండి యేసయ్య యొద్దకు, తిరిగి ప్రభు దగ్గరకు వచ్చేసేయండి. ఆయన మిమ్మల్ని దీవిస్తాడు. మిమ్మల్ని కొట్టేవాడు కాదు, తిట్టేవాడు కాదు ఆయన. మిమ్మల్ని ఏదో అరిచేవాడు కాదు, మిమ్మల్ని శిక్షించేవాడు కాదు ఆయన. ఎంతసేపు ఉన్నా ఆయన క్షమించేవాడే. ఈరోజు ఈ లోకంలో ఏ దేవుడు లేడు ఆయన క్షమించినట్టుగా. ఈయన ఈయన క్షమించాలంటే నువ్వు బలులు అర్పించడం అవసరం లేదు. వెలగల వస్త్రాలు, పట్టు వస్త్రాలు, లేదంటే కిరీటాలు, లేదంటే బంగారు వైడూర్యాలు, గుళ్ళు గోపురాలు కట్టించాల్సిన అవసరం లేదు. నువ్వు నిలబడిన చోట మోకాళ్ళొంగి ప్రార్థన చేసి, యేసయ్యా నేను పాపిని, నా పాపాలు కడుగు, నన్ను పవిత్రపరచు, నన్ను శుద్ధిని చేయి, ఇక నుంచి నీ సొత్తుగా నీ బిడ్డగా నేను జీవించాలని ఆశపడుతున్నాను ప్రభువా అని నువ్వు చెప్పగలిగితే చాలు, నా దేవుడు నిన్ను క్షమించడానికి ఈ సమయంలో ఆయన సిద్ధంగా ఉన్నాడు. అడుగుతున్నావా యేసయ్యను నన్ను క్షమించమని? యేసయ్యా నన్ను క్షమించు, యేసయ్యా నా హృదయాన్ని బాగు చేయి, యేసయ్యా నా స్థితిని మార్చు, యేసయ్యా నా స్తోమతను మార్చు అని అడుగు ప్రభువుని. నూతన జీవితం ఆరంభం చేయి. అటు కృప దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకరించండి. విన్న వాక్యాన్ని దేవుడు నీరు కట్టి ఫలింపు చేయునుగాక. అందరూ మోకరించండి, సాపేసుకోండి. నా ముందర టీవీ ముందర అందరూ నేను నేను చేయి చేస్తున్నాను, నా చేయి మీద మీరు చేయి పెట్టండి. కలిసి ఏకీభవించి ప్రార్థన చేద్దాం. ప్రార్థన.
మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ఈ ప్రార్థనను బట్టి ఎందరైతే ప్రభు మరి ఏకీభవిస్తున్నారు నాయన, వారి ప్రతి అవసరతను తీర్చండి, అక్కర్లు తీర్చండి ప్రభు. ఇదిగోనైనా మరి వాక్య ప్రకారంగా ప్రభు మరి పాత రోత జీవితాలను ప్రభా మరి విసర్జించుకొని నూతన జీవితాన్ని ప్రారంభించి అపవాదికి చోటు ఇవ్వకుండా నీకు చోటు ఇచ్చి ప్రభా నీ బిడ్డలు కోపము, ఆవేశము, మరి తండ్రి అల్లరి, దూషణ, దుష్టత్వము, క్రోధము, ద్వేషము, ఇంకా ఏమైనా ప్రభా లోకానుసరమైన వ్యసనాలు ఇవన్నీ ఉన్నాయేమో ప్రభా, అవన్నీ తీసివేయండి ప్రభా. ఇక నుంచి నీ బిడ్డలుగా, నీ సొత్తుగా, నీ బిడ్డలు ఉండునట్లుగా సహాయం చేయండి. వాక్యం ఏం చెబుతుందో అది తూచా తప్పకుండా నీ బిడ్డలు పాటించినట్లుగా సహాయం చేయండి ప్రభా. నమ్మకంగా సన్నిధికి వెళ్ళడానికి, నమ్మకంగా ప్రభా మరి నీ ప్రభు బలలో ప్రతి వారం పాల్గొనడానికి, నమ్మకంగా నీ బిడ్డలను హెచ్చించండి, నమ్మకంగా నీ బిడ్డలను దీవించండి, నమ్మకంగా నీ బిడ్డలకు కావాల్సిన మేలులతో తృప్తిపరచమని నీ సన్నిధానంలో బతిమాలుకుంటూ, ఎనలేని మహిమ ఘనత ప్రభావాలను ఆరోపించుకుంటూ, నూతన జీవితం ఎవరైతే ప్రారంభించాలని ఆశపడుతున్నారో ప్రభా వారికి నీవు సహాయము చేయమని వేడుకుంటూ, నీ కృప వారి మీద మెండుగా ఉంచమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Praise the Lord. అందరికీ వందనాలు. మరి భారభరితమైన పరిచర్య, ఎంతో ఖర్చుతో కూడిన పని, లక్షలతో కూడిన పని. మరి ఒకవేళ మందిర నిర్మాణానికి కూడా మీరు సహకరించాలని ఆశపడుతున్నట్లు మందిర నిర్మాణం అంతా చూడండి. మీ కుటుంబం తరపున ఒక ఇటుకకైనా మీరు స్పాన్సర్ చేయండి, ఒక ట్రాక్టర్ ఇసుకకైనా మీరు స్పాన్సర్ చేయండి, ఒక ట్రాక్టర్ కంకరకైనా, ఒక పది ప్యాకెట్ల సిమెంట్కైనా, లేదంటే ఒక కడ్డీలకైనా, మీకు దేవుడు ఏది ప్రేరేపిస్తుంది, లేబర్ ఛార్జెస్కైనా మీరు ముందుకు రండి. అతి గొప్ప మందిరం, పది గ్రామాలకు ఆరాధించుకోవడానికి, ప్రార్థించుకోవడానికి మంచి మందిరం దేవుడు ఏర్పాటు చేస్తాడు. కాబట్టి మీరు అందరూ ముందుకొచ్చి మీరు సహకరిస్తారని ఆశపడుతున్నాను. దేవుడు మీకు ఆ కృప ఇచ్చాడు, నా దగ్గర లేదనుకోవద్దు. మీకు దేవుడు ఎంత ప్రేరేపిస్తే అంత. స్క్రీన్ మీద కనపడుతున్న మా ఫోన్పే నెంబర్కి మీరు సపోర్ట్ చేయండి. మీరు గమనించండి, ఈ ఈ దీన సేవకుని, ఈ సేవను మీరు సహకరించండి, ముందుకు తీసుకెళ్ళండి. మీరు చేయలేని పని ఒక యవనస్తుని నేను చేస్తున్నప్పుడు, ఉన్నది ఉన్నట్లుగా ప్రకటిస్తున్నప్పుడు, నన్ను మీ మనవడిగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ యొక్క బంధువుగా, మీ దైవజనునిగా, మీ సేవకునిగా నన్ను జ్ఞాపకం చేసుకొని మరి పరిచర్యకు మీరు సహకరించాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. మరి మీకు ఏదైనా ప్రార్థన అవసరాలు ఉన్నా కూడా స్క్రీన్ మీద ఇక్కడ కనపడుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేయండి. మరి నేనే మాట్లాడతాను. ఓకే, నేను మాట్లాడలేకపోతే మరి నా భార్య పాస్టమ్మ గారు కానీ, లేదా సంఘంలో ఉన్న వారు కానీ ఎవరో ఒకరు మీతో మాట్లాడతారు. ఖచ్చితంగా మీ బాధలు వింటాం, మీ గురించి రాసుకుంటున్నాం. ప్రతి దినము ప్రతి రాత్రి అందరి కోసం మరి నేను ప్రార్థన చేస్తున్నాను. మరి ఈ శుక్రవారం ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థన ఉంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఆశీర్వాద భోజనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు మీరు రావచ్చు, ఇక్కడే ఉండొచ్చు. మీకు రూమ్స్ కానీ అన్నీ ఏర్పాటు చేస్తాము. మూడు పూట్ల మీకు ఫుడ్ కూడా ఏర్పాటు చేస్తాము. కాబట్టి మీకు అన్ని రకాలుగా మేము సెట్ చేస్తాం. మీరు రావాలంటే సంతోషంగా రండి. మీరు అందరూ మాతో కలిసి పాల్గొనండి. బలమైన ఉజ్జీవమైన ఆరాధన, శక్తివంతమైనటువంటి వాక్యముతో దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. కాబట్టి మీరు అందరూ సిద్ధపడితే రండి. ముఖ్యంగా మరి టీవీ ఛానల్ కొరకు, మందిర నిర్మాణం కొరకు మీ కానుకలు పంపించి మీరు సపోర్ట్ చేయాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. May God bless you all. Amen.